అందరికీ నమస్కారం అండి. మనము తిరుపతి సిరీస్ చేస్తున్నాం కదండి, తిరుపతి టెంపుల్ టూరు. దాంట్లో ఈరోజు శ్రీనివాస మంగాపురము అండ్ అలివేలు మంగాపురం అనమాట. అదే పద్మావతి అమ్మవారి టెంపుల్, కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అనమాట. ఈ రెండు టెంపుల్స్ ఈరోజు యాక్చువల్గా పద్మావతి అమ్మవారి టెంపుల్ ఏంటంటే లోపలికి ఎలో చేయరు. అండ్ శ్రీనివాస మంగాపురం కూడా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం బయటనే తీసాను. సెకండ్ టైం వెళ్ళినప్పుడు అండ్ లోపల కూడా అవుట్ సైడ్ మనం గోశాల అవన్నీ ఉన్నవి కూడా తీసాను అనమాట. సో అందుకని రెండు క్లిప్స్ కూడా పెట్టాను. ఫస్ట్ అయితే మనము శ్రీనివాస మంగాపురం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మీకు చూస్తుంది ఏంటి అంటే మన మాధవం విశ్రాంతి భవనం ఉంటుంది కదండి. సో అది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీకు అవకాశం ఉంటే అందులో ఉండడానికి ట్రై చేయండి. అండ్ రిమైనింగ్ చాలా చాలా హోటల్స్ వచ్చేసాయి అనుకోండి. బట్ స్టిల్ అక్కడ ఉంటే ఏంటంటే స్వామివారి టికెట్స్ కానీ లేదంటే ఇంకేదైనా సేవలకు కానీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు చాలా తొందరగా తెలుస్తుంది అనమాట. సో ఇంకొంచెం ముందరికి వస్తే ఇప్పుడు మనం అలిపిరి మెట్ల మార్గము, తర్వాత వచ్చి స్వామివారి ఆలయానికి వెళ్ళడానికి ఘాట్ రూట్ అనమాట ఇది. సో ఇక్కడ స్కానింగ్ అదంతా ఇక్కడ అయిపోతుంది. ఇంకా చాలా దూరం అండి శ్రీనివాస్ మంగాపురం. ఓన్ వెహికల్ ఉంటే చక్కగా వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే ఆటోస్ కోసం కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటి అంత స్పెషల్ అంటే స్థల పురాణం ఏం చెప్తుందంటే తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిబింబమే కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ఈ శ్రీనివాస మంగాపురంలో వెలిసారని చెప్తుందన్నమాట. ఆయన ఇక్కడ ఉండడానికి కారణం ఏమిటి అంటే నారాయణ వనంలోని పద్మావతి దేవిని వివాహం చేసుకున్న తర్వాత శ్రీనివాసుడు తిరుమలకు వెళ్తూ దారిలో అగస్త్యులు వారి దగ్గరికి దర్శనం చేసుకోవడానికి వెళ్తారనమాట. తొండవాడ వద్ద అగస్త్యులు వారు ఆశ్రమం ఉండేది. పద్మావతి శ్రీనివాసులను ఆశీర్వదించిన ముని నూతన వధూవరులు 6 మాసాల దాకా కొండలు అవి ఎక్కకూడదని చెప్తారనమాట. మహర్షి వాక్యాన్ని మన్నించి అలుమేలుమంగ సమేతంగా శ్రీనివాసుడు ఈ శ్రీనివాస మంగాపురంలో కాపురం చేశాడట. తరువాత చివరిసారిగా తిరుమలకు వెళ్తూ స్వామి తన భక్తుల కోసం 2 వరాలను ఇక్కడ ఇచ్చారట. మొదటిది, తిరుమలలో నన్ను దర్శించుకోలేని నా భక్తులకు శ్రీనివాస మంగాపురంలో అర్చావతార రూపంలో దర్శనమిస్తాను అని. రెండవది, పద్మావతితో వివాహం అయిన తర్వాత మొదటిసారిగా ఇక్కడికి వచ్చాను కనుక ఎవరికైనా వివాహానికి ఆటంకం ఏర్పడినా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్తే వెంటనే వివాహం అవుతుందని అనుగ్రహించి తిరుమలకు వెళ్ళిపోతారట. అందుకే ఇప్పటికీ కూడా భక్తులు కళ్యాణం కానివారు శ్రీవారి కళ్యాణోత్సవం కంకణములు ధరించి వారి కోరికలను నెరవేర్చుకుంటున్నారు అని చెప్తారు. ఇది ఇక్కడ స్థల పురాణం. ఇక్కడ నుంచే స్వామివారు అది శ్రీవారి మెట్లు అని చెప్పి కొత్తగా కట్టారు కదండి. సో అది ఇక్కడికి కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట. సో అలిపిరి మెట్ల మించి కూడా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు, శ్రీవారి మెట్ల మించి కూడా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము ఈ ఆలయం చూద్దాము. ఏవైనా ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలనుకుంటే నేను మీకు అక్కడ పోస్ట్ చేస్తాను అనమాట, ఆర్కియాలజీ రిపోర్టు అండ్ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ చరిత్ర కూడా. సో అవి మీరు పాజ్ చేసుకొని చదవచ్చు. ఇదైతే స్టోరీ అనమాట, మెయిన్ స్టోరీ.
ఇదంతా టెంపుల్‌కి సంబంధించింది. దీని తర్వాత మనము పద్మావతి అమ్మవారి టెంపుల్‌కెళ్తాము. మళ్ళీ సేమ్ మళ్ళీ ఇక్కడికే వస్తామన్నమాట. ఎందుకంటే అమ్మవారిది కేవలం కోనేరు అండ్ టెంపుల్ గోపురం అవే చూడగలిగాము. మిగిలినవేవి తీయలేకపోయాను. ఇక్కడొచ్చి ఏంటంటే ఫస్ట్ ఇక్కడ బ్రహ్మోత్సవాలు అవుతున్నాయన్నమాట. అప్పుడు కోనేరులో నీళ్ళు అవన్నీ ఉన్నాయి. డెకరేషన్ అంతా ఉంది. రెండవసారి వచ్చినప్పుడు అక్కడ మొబైల్స్‌తో ఫోటోస్ అవి తీసుకోవడానికి ఒక ప్లేస్ వరకు అలౌ చేశారనమాట. సో, అక్కడ మాత్రము ఫోటోస్ తీసుకుంటూ కొంచెం మన ధ్వజస్తంభం అవన్నీ కనిపించేలాగా రెండోసారి తీశాననమాట. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ నేను మీకు లాస్ట్‌లో కలుస్తాను. ఎలా అనిపించిందండి వీడియో? హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. ఇలాగే ఈ తిరుపతి సిరీస్ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.